విభిన్న వాతావరణ పరిస్థితులు ఆక్వారంగాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఇటీవల వరకు అధిక ఉష్ణోగ్రతలతో పాటు రేయింబవళ్లు భరించలేని ఉక్కపోత కొనసాగింది. రోజుల వ్యవధిలోనే ఆకాశం మేఘావృతమై అప్పుడప్పుడు కురుస్తున్న వర్షాలతో ఆక్వా చెరువుల్లో ఆక్సిజన్ శాతం ఒక్కసారిగా పడిపోయి చెరువుల్లో రొయ్యలు దెబ్బతింటున్నాయి. మిగిలిన వాటినైనా కాపాడుకోవాలనే ఆతృతతో రైతులు ఎప్పటికప్పుడు పట్టుబడులు చేస్తుండగా ధరలు లేక సాగుదారులు కోలుకోలేని రీతిలో నష్టపోతున్నారు.
మారుతున్న వాతావరణ పరిస్థితులు ఆక్వారంగంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. భరించలేని ఉక్కపోత, మధ్య మధ్యలో కురుస్తున్న వర్షాలతో కొల్లేరు, ఉప్పుటేరు, సముద్ర తీర ప్రాంత మండలాల్లో రొయ్యలు, చేపల చెరువుల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మేత అధికంగా చల్లిన చెరువుల అడుగు భాగాల్లో సేంద్రియ వ్యర్థాలు పేరుకుపోతున్నాయి. నీరు తగ్గిన చెరువుల్లో అమ్మోనియా, నైట్రేట్, హైడ్రోజన్ సల్ఫేట్ వంటి హానికార వాయువులు వెలువడి ఆక్వా ఉత్పత్తులపై దుష్ప్రభావం చూపుతున్నాయి. చేపలు, రొయ్యల మొప్పల్లోకి విషవాయువులు చేరి ఆక్సిజన్ తీసుకునే సామర్థ్యాన్ని కోల్పోయేలా చేస్తున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2.59 లక్షల ఎకరాల్లో రొయ్యలు, చేపల చెరువులు సాగవుతున్నాయి. 1.50 లక్షల మంది రైతులు ప్రత్యక్షంగా, మరో 5 లక్షల మంది రైతులు పరోక్షంగా ఈ రంగంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. వార్షిక టర్నోవర్ 18,000 కోట్ల రూపాయలకు పైనే ఉంది. వాతావరణ మార్పులకు తోడు విబ్రియోసిస్, తెల్లమచ్చల వైరస్లు రొయ్యలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. రొయ్యల పిల్లలు వదిలిన 30 నుంచి 40 రోజుల్లో చెరువు దెబ్బతిన్న చోట ఎకరానికి 1,00,000 నుంచి 1,50,000 వరకు నష్టపోవలసి వస్తోందని రైతులు చెబుతున్నారు. ఉప్పునీటి శాతం తగ్గిన చెరువుల్లో మినరల్స్ లోపంతో రొయ్యలు గుల్లగా మారి రాత్రికి రాత్రే తేలిపోతున్నాయి. జిల్లాలో ఆకస్మిక పట్టుబడులతో సుమారు 15,000 ఎకరాల్లో చెరువులు ప్రస్తుతం ఖాళీగా దర్శనమిస్తున్నాయి. మరోవైపు ఇదే అదనుగా దళారులు రేట్లు తగ్గించి రొయ్యలు కొనుగోలు చేస్తుండటంతో రైతులకు పెట్టుబడులు సైతం వచ్చే పరిస్థితి కనిపించడం లేదు.
కరెంటు వల్ల, ఈ వాతావరణం మార్పిడి వల్ల, డీవోలు పడడం వల్ల, ఎండ కాసి కాసి సడన్గా వాతావరణ మార్పు వల్ల వైట్ కట్ కూడా వచ్చి రైతు చాలా ఎంతో పెట్టుబడి పెట్టి ఆశపడిన దానికి అంతా నిరాశ జరుగుతుంది ఈ వాతావరణ మార్పు వల్ల. దీనికి దళారులు కూడా రేటు సరిగ్గా కొనపోవడం, రైతు అయిన కాడికి అమ్మడం, దీనివల్ల చాలా రైతు కూడా చాలా ఆందోళన పరిస్థితిలో బాగా కష్టాల్లో రైతు ఉన్నాడు.
రొయ్యల పరిశ్రమ చాలా దీనస్థితిలో ఉంది. ఈ వాతావరణం ఫ్లక్చుయేషన్ సరిగ్గా లేకపోవడం, పొద్దున్నే డీవో పడిపోయి రైతులు చాలా దారుణంగా నష్టపోతున్నారు. ఎందుకంటే ఈ వాతావరణం ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియట్లేదు. అక్కడికి రైతులు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ జాగ్రత్తలు తీసుకున్న ఇవాళ పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజున్న రేట్లకి ప్రతి రైతు నష్టపోయి కల్చర్లో 50% మూలపడిపోయి ఉంది. గత 5 సంవత్సరాలు చేసిన పాలనలో, ఈ యుద్ధ పాలనలో ఈ చెరువులంతా కూడా ఆక్వా రంగాన్ని పట్టించుకోకుండా కరెంట్ రేట్లు పెంచేసి, అలాగే ఆక్వా రంగాన్ని మరీ దారుణంగా కొనుగోలు స్థితి లేకుండా కంపెనీ వాళ్ళు చేసేశారు.
ఈ ఉక్కపోత వాతావరణం చాలా ఇబ్బందికరమైంది. దాని ఆక్సిజన్ అప్ అండ్ డౌన్ అవడం వల్ల ఇన్ టైంలో మనం ఏరియేటర్ ఆన్ చేసుకోకపోవడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయండి. దానివల్ల ఏంటంటే గమ్మున ఈ వాతావరణం అప్ అండ్ వల్ల వైరస్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఎక్కువ శాతం ఇబ్రియో అటాక్ అయ్యి రన్నింగ్ మోల్టెడ్ టైప్లో రొయ్య రావడం వల్ల ఈ చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నమాట రైతులు.
చేతికొచ్చిన పంట వాతావరణ మార్పుల కారణంగా దెబ్బతినకూడదనే ఉద్దేశంతో రైతులు అహర్నిశలు పాటుపడుతున్నారు. చెరువుల్లో ప్రాణవాయువు శాతాన్ని పెంచేందుకు ఏరియేటర్ల వినియోగానికి డీజిల్, రసాయన పొడులు, ప్రోబయోటిక్స్, మినరల్స్ చల్లుతూ రొయ్యల్ని బతికించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా కేవలం 10 రోజుల వ్యవధిలోనే ఎకరానికి సగటున 15,000 రూపాయలకు మించి అదనంగా ఖర్చు చేస్తున్నట్లు సాగుదారులు చెబుతున్నారు. మారిన వాతావరణంతో సమస్యలు తలెత్తి నష్టాలు తప్పడం లేదని రైతులు లబోదిబోమంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మేత వృధా కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఆక్సిజన్ శాతాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అదనంగా ఏరియేటర్లు ఏర్పాటు చేసుకుని ప్రాణవాయువు పడిపోకుండా చూడాలని మత్స్య శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఎప్పుడైతే మన చెరువులో కనీసం 2.5 టన్నుల కంటే ఎక్కువగా మాత్రం మనం సరుకున్నదంటే మాత్రం ఆ టైంలో మాత్రం మనం ఏంటంటే ఇది ఈ వాతావరణాన్ని గమనించి ఈ ఆక్సిజన్ వృద్ధి కోసం ఏంటంటే అర్ధరాత్రి దాటిన నుంచి మార్నింగ్ వచ్చే వరకు కూడా మనం ఈ పంపు సర్క్యులేషన్ కానీ మనకి ఒకవేళ ఏరేటర్లు అందుబాటులో ఉంటే ఏరేటర్లు వేసుకోవడం, ఈ మనకి మనం ఏరేటర్లు కానీ సక్రమంగా చూడకపోతే మనకి ఆక్సిజన్ కూడా తగ్గడం జరుగుతుంది. అలాగే pH అనేది కూడా బాగా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాటి మీద ఒత్తిడి పెరిగి మనకి ఈ మధ్యకాలంలో చూసినట్టు ఎక్కువగా మనకి తెల్లరెట్ట వ్యాధి అనేది రావడం జరుగుతుంది. దాంతోపాటు అంటే విబ్రియోసిస్, బ్యాక్టీరియల్ తెలుగు. ఈ విధంగా జరిగినప్పుడు మాత్రం మనం కంపల్సరీగా ఏం చేయాలంటే మన చెరువు నీటిని ఒక్కసారి పరీక్ష చేయించుకుని అందులో మనకి ఈ DO level తగ్గకుండా ఉదయాన్నే మనం ఒక 5 గంటలకు కానీ మనం ఈ ఆక్సిజన్ సాధన చూసినట్టు అప్పుడు 5 ppm ఉండేటట్లు మాత్రం మనం ఏరేటర్లు సెట్ చేసుకోవాలి.
వైకాపా ప్రభుత్వంలో గుదిబండగా మారిన విద్యుత్ ఛార్జీల్ని తక్షణమే తగ్గించాలని రైతులు కోరుతున్నారు. ఆక్వా, నాన్ ఆక్వా జోన్లను రద్దు చేసి ఆక్వా రంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు.